ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సుఖంగా, సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఎప్పుడు సాయినాథుని ఆశీస్సులు మీ అందరిపైన ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియోని మొదలు పెడుతూ ఉన్నాను. మరి ఈరోజు సాయినాథుని సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో, బాబావారు ఈరోజు మనకు ఈ సందేశం ద్వారా ఏమని చెప్పబోతూ ఉన్నారో తెలుసుకుందామండి. ఇప్పుడే కనుక కొత్తగా మన ఛానల్ చూస్తున్నారా, ప్లీజ్ అండి, దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు కనుక చూసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మరి సాయినాథుడు ఏమంటున్నారు అంటే, బిడ్డ, ఈ నెలలో ఫిబ్రవరిలోనే ఈరోజు 19వ తారీఖు తేదీన అక్షరాల కూడా నీకు ఒక కల నెరవేరబోతుంది. అలాగే నీకు అడిగినటువంటి శుభవార్తను నువ్వు వినేటటువంటి అవకాశాన్ని కల్పించబోతూ ఉన్నాను. కనుకనే మనసు పెట్టి నువ్వు ఈరోజు ఈ సందేశాన్ని కనుక వినగలిగితే నీకు ఏం చెప్తూ ఉన్నాను అనేది పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈరోజు నేను చెప్పేటటువంటి ప్రతి మాట కూడా నీకు నువ్వు ప్రవర్తిస్తున్నటువంటి నీ యొక్క ప్రవర్తనకు చాలా పొంతన ఉండబోతుంది. ప్రతిరోజు కూడా ఈరోజు బాబా నాకు ఈ శుభవార్త అందివ్వబోతూ ఉన్నారేమో, లేదంటే నా మనసులో ఉన్నటువంటి మాటను ఏదో ఒక రూపంలో, ఒక సందేశం రూపంలో పలికించబోతూ ఉన్నారేమో, ఈ రోజైనా బాబా నా జీవితంలో వెలుగులను పంచబోతూ ఉన్నారేమో అని ఆశగా ఎదురు చూస్తున్నటువంటి ఓ నా బిడ్డ, నీ మనసు ఎంతగా బాధపడిందో, ఎంత నిరాశ చెంది ఉందో నేను బాగా అర్థం చేసుకున్నాను. చూడమ్మా, నీ మనసు ఎంత బాధగా ఉన్నా ఎన్ని నిద్రలేనటువంటి రాత్రులు నువ్వు గడిపావో, అలాగే ఒంటరిగా ఆకాశం వైపు, నక్షత్రాల వైపు చూసుకుంటూ నీ మనసులో ఉన్నటువంటి బాధను గురించి నాకు ప్రతిరోజు కూడా కన్నీరు కారుస్తూ ఒక్కసారైనా నా గురించి పట్టించుకుంటున్నావా? అసలు నువ్వు ఉన్నావా? ఉంటే నాకు ఈ సమస్యలు ఏంటి? నువ్వు ఉన్నప్పటికీ కూడా ఈ సమస్యలు ఎందుకు నన్ను ఈ విధంగా వెంటాడుతూ ఉన్నాయి? ఏమిటి ఇదంతా అని చెప్పి నన్ను పదే పదే అడుగుతూ ప్రశ్నిస్తూ వస్తూ ఉన్నావు. నీ యొక్క ప్రతి ప్రశ్నకు కూడా ఈరోజు తప్పకుండా నేను జవాబు ఇస్తాను. చూడు, నీ గెలుపు అనేది ఎలా ఉంటుందో తెలుసా? అందరికీ కూడా ఆదర్శప్రాయం కాబోతుంది. అయితే కాస్త కఠినమైనటువంటి నీ పోరాటాన్ని నువ్వు ఒంటరిగా చేయవలసి ఉంటుంది. కాసేపు కొన్ని రోజులు, కేవలం కొన్ని రోజులు మాత్రమే ఈ కష్టాలన్నీ కూడా.
కాసేపటికి కరిగిపోయేటటువంటి మంచులాగా నీ కష్టాలన్నీ ఒకదాని తరువాత ఒకటి కరిగిపోతాయి. కాబట్టే ఓపికతో ఉండు. నిన్ను వాడుకున్న వాళ్లకు నిన్ను వేడుకునే విధంగా అటువంటి పరిస్థితి తీసుకొస్తాను. అలాగే చాలా రోజుల నుంచి నువ్వు నన్ను అడిగావుగా, నిన్ను అన్యాయం చేసిన కొంతమంది వ్యక్తులకు బుద్ధి చెప్పమని. తప్పకుండా అదే జరుగుతుంది. చూడు, నువ్వు దేని గురించి బాధపడవలసిన అవసరం లేదు. అలాగే అతిగా ఆలోచించవలసిన అవసరం లేదు. కుటుంబ బరువు బాధ్యతలతో విసిగి వేసారి ఉన్నావుగా. నీకంటూ ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని కల్పించుకోలేకపోతూ ఉన్నావు. నీ ఇష్ట ఇష్టాలన్నీ కూడా పక్కన పెట్టి కుటుంబం కోసం ఎన్నో త్యాగాలను చేశావు. కనీసం ఇష్టమైనటువంటి తిండిని కూడా తినలేదు, ఇష్టమైనటువంటి బట్టను కూడా కట్టుకోలేదు. ఏ రోజు కూడా ప్రత్యేకించి చెప్పాలంటే నీ గురించి నువ్వు ఆలోచించుకోనేలేదు. అయితే ఒక మగవాడు కుటుంబ బరువు బాధ్యతల గురించి ఎలా అయితే ఆలోచిస్తూ ఉంటాడో ప్రతి ఒక్క విషయాన్ని కూడా చాలా జాగ్రత్తగా పరిశీలిస్తూ ఏ నిర్ణయాన్ని ఎప్పుడు తీసుకోవాలనేది ఒకటికి రెండు సార్లు ఆలోచించి కుటుంబ పరిస్థితిని బట్టి ఏ విధంగా అయితే అన్ని విషయాల్లో కూడా వారి మనసును చంపుకుని ఇష్టాయిష్టాలను కూడా చంపుకొని వదిలేసుకుని ఉంటారో అలాగే నువ్వు కూడా నీ మౌన పోరాటాన్ని చేస్తూ వచ్చావు. నీ కుటుంబంలో అన్ని విధాలుగా కూడా నువ్వే ఒక పెద్ద మూలస్తంభంలా మారావు. అందరి గురించి నువ్వే ఆలోచిస్తావు, కానీ నీ గురించి పట్టించుకునే వాళ్ళు లేరని బాధపడుతున్నావు కదా. చూడు, ఏం కావాలి అనేది నీకు బాగా తెలుసు. ఎవరికి ఏం కావాలి, ఎవరికి ఏ ఫుడ్ కావాలి, అలాగే ఎవరి మంచి చెడులు ఎలా చూసుకోవాలి, ఇవన్నీ కూడా నిజంగా నీకు తప్ప ఇంకెవ్వరికి కూడా తెలియదు. నిజం చెప్పాలి అంటే అసలు నువ్వు లేకపోతే కుటుంబంలో ఉన్నవారు ఏమైపోతారో అన్నట్లుగా ఉంటుంది జీవితం. ఇక నువ్వు బాగా ఈ మధ్య కాలంలో ఎక్కువగా భయపడిపోతూ ఉన్నావు. అంత భయం ఎందుకు తల్లి? ఎల్లప్పుడూ కూడా నిన్ను నేను చూస్తూ నీ కుటుంబాన్ని రక్షిస్తూ ఉన్నానుగా. నా కోసం పరుగు పరుగున ఆలయానికి రావాల్సినటువంటి అవసరం లేదమ్మా. ఒక్క మాట నన్ను పిలిస్తే చాలు, నేనే నీ ముందుకు వస్తాను. అసలు నేను నన్ను నా గురించి నువ్వు ఎక్కడెక్కడో వెతకడం ఏమిటి? నీ ఇంట్లో నీ మనసులో నువ్వు ప్రతిరోజు నీవు నా ఫోటో పెట్టుకుని చక్కగా పూజ చేసుకుంటున్నావుగా, అక్కడే నేను కొలువై కూర్చుని ఉన్నానమ్మా. చాలా భయపడిపోతున్నావు, అధైర్యపడిపోతున్నావు, పీడకలలు వస్తున్నాయి, నన్ను పట్టి పీడిస్తున్నట్లుగా అనిపిస్తుంది నీకు, నా మనసుకు ఏమీ కూడా ప్రశాంతత లేదు అని అనుకుంటూ ఉన్నావుగా. నీ కోసం అటువంటప్పుడు ఏదో ఒక రూపంలో తారసపడుతూనే ఉన్నాను. నీ మనసులో నన్ను తలుచుకోకపోయినా నా మాటలు నీకు వినిపిస్తూనే ఉన్నాయి. అయినా నువ్వు గమనించుకోవడం లేదు. ఎందుకు అంటే నీ మనసులో ఏర్పడినటువంటి అపనమ్మకం, దుఃఖం ఇవన్నీ కూడా నిన్ను నా దగ్గరకు చేరనివ్వడం లేదు. చూడు, వీటిని పక్కన పెట్టి చూడు, మనసును ప్రశాంతంగా ఉంచుకో. ఒక్కసారి నా పేరు, నా యొక్క రూపాన్ని ధ్యానించుకో, తప్పకుండా నీ ముందు ప్రత్యక్షమవుతాను. అంత మాత్రమే కాదు, భగవంతుని యొక్క దయ అంతా కూడా భగవంతుని పైన ఆధారపడి ఉంటుంది అని చెప్పి నువ్వు పదే పదే అంటూ ఉంటావుగా, అదే జరగబోతోంది. చూడు, ప్రాపంచ విషయాల్లో ఎక్కువ మంది కొట్టుముట్టాడుతూ ఉంటున్నారు. వారి కర్మ ఫలితాలను అంటే వారు చేసుకున్నటువంటి కర్మ ఫలితాన్ని అనుభవిస్తూ ఉన్నారు. కానీ అన్ని రకాలైనటువంటి కర్మ ఫలితాలను నువ్వు అనుభవించేశావు. అయితే అన్నీ కూడా నువ్వు అనుభవించావు కనుకనే నీ జీవితంలో మంచి చెడుల గురించి మాత్రం ఎక్కువగా ఆలోచిస్తూ అక్కడే మిగిలిపోయి ఉన్నావు. జీవితంలో ఏదో ఒకటి చేయాలనేది నీ కల. ఇతరుల బాధను బాగా అర్థం చేసుకునే నీకు నీ బాధను ఎవరు కూడా అర్థం చేసుకోవడం లేదని బాధపడుతూ ఉంటున్నావు, అనుకుంటున్నావు కూడా. భగవంతుని యొక్క హృదయాన్ని తాకడమే దయగలిగినటువంటి మనసు ఉన్నటువంటి వారికే చెల్లుతుంది. అలాగే నీకు కూడా చెల్లింది. అది నీ గొప్పతనమే. అసలు భగవంతుడు నా పూజలను స్వీకరిస్తున్నాడా లేదా, అసలు భగవంతుడు నన్ను చూస్తున్నాడా, నా కుటుంబాన్ని చూస్తున్నాడా, నేను చేసే పూజలు దక్కాయి అని చెప్పి భగవంతుడు నాకు ఏదైనా సంకేతం ఇచ్చాడా, ఇస్తున్నాడా అని పదే పదే అడిగావుగా. భగవంతుడు నీ పూజలో లేదంటే నువ్వు చేసేటటువంటి ఆర్భాటమైనటువంటి నైవేద్యాలలో దొరకడు తల్లి. స్వచ్ఛమైన ప్రేమ ఎక్కడ దొరుకుతుందో అక్కడే నీ బాబా ఉంటాను. అడిగావుగా తల్లి. ఎందుకు అంటే ఎప్పుడైనా సరే కానీ నాకు ఆ ప్రసాదాలు తృప్తినివ్వవు. నీ మనసు నిండా కూడా ఎటువంటి కల్మషం లేకుండా పదే పదే నా నామస్మరణ చేస్తూ ఉంటావు చూడు, ఉన్నట్లయితే కనుక తప్పకుండా నిన్ను ప్రేమిస్తూనే ఉంటాను, నిన్ను రక్షించుకుంటూనే ఉంటాను. నువ్వు నమ్మినా నమ్మకం లేకపోయినా కూడా నీ బాధలు నీ కన్నీళ్లు నాకు తెలియనివి కాదు కదా. ఏ విధంగా సరే నన్ను ఉద్ధరించడానికి ఏ విధానాన్ని నువ్వు తప్పకుండా చూస్తే ఆశ్చర్యపోతావు. అది కూడా ఇవాళ రోజున ఎప్పుడు కూడా లేనటువంటి మార్పుని జీవితంలో కలుగుతుంది. అంటే మునుపెన్నడూ జరగనటువంటి పనులు ముందుకు సాగుతాయి. అలాగే రేపటి రోజున అసలు జరగనటువంటి విషయాల్లో అంటే నీకు అసలు ఎవరైతే నీ బంధం దూరమైందని నువ్వు చెప్పి బాధపడుతున్నావో ఆ బంధం నుంచి అకస్మాత్తుగా ఒక ఫోన్ కాల్ కానీ లేదంటే ఒక మెసేజ్ రూపంలో కానీ ఊహించని విధంగా వారి ద్వారా నువ్వు రిసీవ్ చేసుకుంటావు. అది కూడా ఒక ఆశ్చర్యకరమైనటువంటి మార్పే అనుకో నీ జీవితంలో. అలాగే ఎవరైతే నీ నుండి పూర్తిగా శాశ్వతంగా ఇక నీతో మాట్లాడరు అనుకున్నటువంటి వ్యక్తులు సైతం నీ గుమ్మం దగ్గర నిల్చొని నీతో మాట్లాడడానికి ప్రయత్నిస్తారు. ఇలా చాలా రకాల విషయాల్లో నీ జీవితంలో రేపటి రోజున మార్పు మొదలవబోతోంది. చాలా రోజులుగా అకస్మాత్తుగా అనుకోనటువంటి పనులన్నీ కూడా నీకు విజయాన్ని ఇస్తాయి. తద్వారా నీకు తెలియనటువంటి నూతన ఉత్సాహం కలుగుతుంది. చూడు, విశ్వాసాన్ని విడిచిపెట్టవద్దు. విశ్వాసం విడిచిపెడితే చుట్టూ కూడా నీకు చీకటి తప్ప మరేది కూడా కనిపించదు. నీ జీవితం మార్చడానికి కొన్ని పరీక్షలు అయితే పెట్టాను. నీకే కాదు ప్రతి మనిషికి కూడా పరీక్షలు పెడుతూనే ఉంటాను. కానీ ఆ పరీక్షల్లో నిన్ను ఒంటరిగా ఎప్పుడు కూడా నేను విడిచిపెట్టిందే లేదు. అన్ని రకాల కూడా నిన్ను ప్రమాదాల నుంచి, పెద్ద పెద్ద ప్రమాదాల నుంచి కూడా నిన్ను బయటపడేశాను. పెద్ద పెద్ద విషయాల్లో కూడా నీకు బాధ కలగ వలసినటువంటి విషయాల్లో కూడా చాలా చిన్న విషయాలుగా మార్చాను. అలాగే నిన్ను బాధకు గురి చేసేవి కూడా పెద్ద పెద్ద విషయాల్లో చిన్న విషయాలుగా మార్చాను. ఆర్థిక పరిస్థితుల్లో ఆదుకున్నాను. ఇలా ప్రతినిత్యము కూడా నీకు కష్టం వచ్చింది అంటే ఆ కష్టాన్ని నువ్వు పూర్తిగా అనుభవించకుండానే శాశ్వతంగా అంటే ఒక చిన్న కష్టంలాగా నీ ముందుకు వచ్చి అలా వెళ్ళిపోయేలాగా చేస్తూ ఉన్నాను. నువ్వు దానికే కంగారు పడిపోతే ఎలా చెప్పు? అసలు ఏమీ లేనివారు, చాలా కష్టాల్లో మునిగిపోయి ఉన్నవారు ఈ లోకంలో ఎంతోమంది ఉన్నారు. నీ నీ యొక్క అడుగులు జారినటువంటి ప్రతి క్షణం నేను పట్టుకునే ఉన్నాను. నీ హృదయం విరిగిపోయినా కూడా నేను ముడిపెట్టాను. నువ్వు ఒక్కసారి నన్ను పిలిస్తే చాలు, నేను ఎప్పుడు కూడా నీ తలుపు తట్టడానికి సిద్ధంగానే ఉంటాను. ఒక్క ఉదుటున నీ ముందుకు వస్తాను. నువ్వు నన్ను ఒక్కసారి పిలిస్తే చాలు, ఎన్నోసార్లు నేను పలుకుతూనే ఉంటాను. నేను నీకు మార్గం చూపించడానికి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటానని నేను ఎన్నోసార్లు చెప్పాను. నీకు బాగా తెలుసు, నాపై నమ్మకం పెట్టుకుంటే నేను ఎప్పుడు కూడా నమ్మకాన్ని వ్యర్థం చేసుకోను అని. నేను నీ చుట్టూనే ఉన్నాను, నీ మనసులో ఉన్నాను. ఒక్కసారి కళ్ళు మూసుకొని నా రూపాన్ని ఒక్కసారి గుర్తు చేసుకో. ఇప్పుడే నీ కళ్ళ ముందు నేను ఉన్నట్లుగా నీకు అనిపించకపోతే అప్పుడు అడిగి చూడు. బిడ్డ, నీ జీవితం సులభంగా నీకు దొరకలేదమ్మా. కానీ నువ్వు ఎంచుకునేటటువంటి మార్గం మాత్రం చాలా కష్టతరంగా ఉంటుంది. అది నువ్వు చేసేటటువంటి పనిలోనే ఉంటుంది. ఈరోజు నువ్వు నవ్వాలి అనుకుంటే నవ్వవచ్చు, లేదా నా జీవితం ఎప్పుడు ఇలాగే ఉంటుందని చెప్పి నిరాశ చెందాలని చెప్పి నీ మనసు కనిపిస్తే ఈ రోజున మొత్తం కూడా నీ మనసు నిరాశగానే ఉంటుంది. కనుక ఈరోజు నేను నిద్ర లేచింది మొదలు సాయంత్రం పడుకునేంత వరకు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా, ఎంతమంది నన్ను చూసి అవహేళన చేసినా, ఎవరు ఏమనుకున్నా సరే, కానీ నా జీవితం నాదే. అలాగే నేను ఎప్పుడు కూడా సంతోషంగానే ఉంటాను. ఉండాలనుకుంటున్నానని చెప్పి నీకు నువ్వుగా చెప్పుకో, నీ మనసుకు నువ్వే నచ్చ చెప్పుకో. అందరితో పలకరించినా పలకరించకపోయినా నువ్వే ఎదుటి వాళ్ళని పలకరించు, ఎదుటివారితో గౌరవంగా మాట్లాడు. పోయింది ఏమీ లేదు కదా. ఎవరైనా నిన్ను చూసి ఎగతాళి చేశారా? చేసినా అవహేళన చేసినా సరే వారి ఎగతాళి పాలవుతారు వాళ్ళే మళ్ళీ. ఎవరైనా నిన్ను మోసం చేసినా సరే చివరకు వారికి కూడా మోసమే దక్కుతుంది. కనుక నీకు ఏదైనా సరే కానీ ఏది దక్కలేదు నన్ను అడుగు. ఏ బంధం నిన్ను దక్కించకుండా చేశాను నన్ను అడుగు. కొన్ని కొన్నిసార్లు మీరు చేసుకున్నటువంటి పొరపాట్ల వలన కొన్ని అలా మీ దగ్గరకు వచ్చి వెళ్ళిపోతూ ఉంటాయి. అవి తప్ప భగవంతుడు మీకు ఇవ్వనటువంటి జీవితం ఏముంది చెప్పు. మరి నిన్ను ఏమాత్రం ఎప్పుడు కూడా నేను నిర్లక్ష్యం చేసి చూడలేదు కదా, చూడను కూడా. నువ్వు నాపై భారం వేశావు కదా, నీ భావాలను మాటలను అన్నీ కూడా నాతోనే పంచుకుంటూ ఉంటావు. మరి అటువంటప్పుడు నీపై ఏ విధమైనటువంటి నిర్లక్ష్యం నేను ఎందుకు చూపను కదా. ఇక నీకు నచ్చకపోతే ఏదైనా కానీ వదిలేసి వెళ్ళిపోతూ ఉంటావు. అంటే అది మనిషి అయినా సరే కానీ, వస్త్రాలనైనా సరే కానీ, వస్తువులైనా సరే కానీ, ఇలా ఏదైనా కానీ నీకు నచ్చనటువంటి వాటిని పక్కన పెట్టేస్తావు. అలాగే నీకు నచ్చిన దాన్ని మాత్రమే ఎంచుకుంటావు. అలాగే భగవంతుడు కూడా అలాగే ఉంటాడని చెప్పి ఎప్పుడు అనుకోవద్దు. భగవంతుడికి అందరూ సమానమే. నచ్చిన వారు నచ్చని వారు అంటే ఎవ్వరు ఉండరు. కొంతమంది విలువ లేకుండా ప్రవర్తిస్తారు, జ్ఞానం లేకుండా ప్రవర్తిస్తారు, అన్నీ కూడా మర్చిపోతూ ఉంటారు. అంటే కొంతమంది భగవంతుడి యొక్క ఆసరా పొంది భగవంతుని యొక్క సహకారం పొంది కూడా కొన్ని విషయాల్లో భగవంతుని దగ్గరకు వచ్చేసరికి ఏముందిలే అని చెప్పి పక్కన పెట్టేస్తారు. ముందు ఇవ్వవలసినటువంటి ప్రాముఖ్యతను భగవంతునికి ఇవ్వరు. కానీ కష్టాల్లో ఉన్నప్పుడు మాత్రం అంతో ఇంతో ముందుగా వచ్చేది భగవంతునికే ప్రాధాన్యత. అదే సుఖంలో ఉన్నప్పుడు మనిషి ఎందుకు భగవంతుని మర్చిపోతాడో అసలు అర్థం కాదు. అంటే మానవ నైజమే అంతే అనుకోవాలా, లేదంటే మీ ప్రవర్తన ఆ విధమైనటువంటి ధోరణికి తీసుకువెళ్తుందా అనుకోవాలో ఏమాత్రం తెలియడం లేదు. మీ మనసులో ఏమున్నప్పటికీ కూడా భగవంతునికి మాత్రం అది అలా చేరిపోతుంది. ఇక మీకు సంతోషం ఉంటే ఒక బాధలా ఉంటే ఒకలాగా ఎప్పుడు ఉండవద్దు. మీ జీవితాన్ని ఎప్పుడు కూడా సమానంగా స్వీకరించేవారే భగవంతుని చూడగలుగుతారు. నీ ఆలోచనలన్నీ కూడా రూపుమాపుతాను, అన్ని రకాలు కూడా నిన్ను కాపాడుకుంటూ వచ్చాను. మరి నువ్వు అడిగినటువంటి కోరిక నెరవేర్చుకుంటా ఉంటానా చెప్పు. ఈ ప్రాపంచికమైనటువంటి విషయాల్లో కోరినటువంటి కోరికలు తీర్చలేదని చెప్పి కాకుండా ఏది కావాలో దానికి మాత్రమే భగవంతుడు నా జవాబు, అలాగే నాకు ఇవ్వవలసినటువంటి వస్తువులు కానీ లేదంటే నాకు కావలసినటువంటి అవసరాలకు సరిపడా ధనం కానీ ఇస్తే చాలు, అలాగే సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం ఇస్తే చాలు, నా బంధాలను నాకు చాలా చాలా చక్కగా అంటే ఎటువంటి గొడవలు లేకుండా సంతోషంగా నాతో ఉండేలాగా చేస్తే చాలు, ఇటువంటివి కోరుకోండి. అలాగే నలుగురు సంతోషంగా ఉండాలని కోరుకోండి. మీ సంతోషం భగవంతుడే చూసుకుంటాడు. ఈ విధంగా నీ జీవితంలో ఎప్పుడు కూడా ఎటువంటి ఆలోచనలు లేకుండా సంతోషంగా నీ జీవితాన్ని ప్రశాంతంగా గడుపు. ఇంతకన్నా కూడా జీవితంలో ఎవరికైనా ఇంకా ఏం కావాలి చెప్పు. నీ గురించి నువ్వు ఆలోచించుకోవద్దు, నీ గురించి నేను మాత్రమే ఆలోచిస్తాను. మనిషి ఓడిపోవడానికి అనేక కారణాలు ఉంటాయేమో కానీ మనిషి గెలవడానికి మాత్రం ఒకే ఒక కారణం ఉంటుంది, అదే శ్రమించడం. కష్టాన్ని నమ్ముకున్నవాడు ఎప్పటికీ కూడా విజయం సాధిస్తాడు. మెట్లు చూస్తూ నిలబడిపోతే మేడ ఎక్కలేము కదా, ప్రణాళికలు చేస్తూ ఉండిపోతే విజయం కూడా సాధించలేము. కనుక ఈరోజే అడుగు ముందుకు వేసి నీ కార్యాచరణను మొదలుపెట్టు. నిర్ణయం తీసుకున్న తర్వాత దారి ఎలా ఉన్నా సరే కానీ గమ్యం చేరాలి అని చెప్పి మాత్రం అనుకో. తప్పకుండా నీకు ఎటువంటి అడ్డంకులు లేకుండా మూసుకున్నటువంటి ద్వారాలు కూడా తెరుచుకునేలాగా నేను చేస్తాను. రేపటి రోజు నా యొక్క సహాయం అనేది నీకు అపూర్వంగా అందేలాగా చేస్తాను. నీకు ఏదైనా సరే జరిగితే నీ ఆస్తిని పంచుకోవడానికి బంధువులు వస్తారేమో కానీ నీ బాధ్యతలను పంచుకోవడానికి మాత్రం ఎవ్వరూ రారు. అవునా కాదా? కనుకనే ఉన్నప్పుడే నీ బాధ్యతలన్నీ కూడా సక్రమంగా నెరవేర్చేటటువంటి, నీవు లేనప్పుడు కూడా నీ గురించి నీ బిడ్డల గురించి ఎవరు పట్టించుకుంటారు అనేది ఆలోచించుకో. ఈ రోజున నువ్వు సాధించినటువంటి విజయం మామూలు విజయం అవ్వకూడదు. నలుగురికి ఆదర్శం ఉండేటట్లు, నలుగురు నిన్ను మెచ్చుకునేలాగా ఉండాలి. నీ ఆరోగ్యం కోసం నువ్వు జాగ్రత్తలు తీసుకో. అలాగే నీ కుటుంబం కోసం, వారి భవిష్యత్తు కోసం నువ్వు భరోసాగా ఉండు. ఆలస్యం చేయవద్దు. ఇప్పటికే చాలా సమయాన్ని ఆలోచనలతో గడిపేస్తూ ఉన్నావు.
ఆలోచనలన్నీ కూడా పక్కన పెట్టు. నీ కొత్త జీవితాన్ని రేపటి నుంచినే మరలా పెట్టు. చాలా అద్భుతంగా అందంగా నీ కలలు ఆశలు అన్నీ కూడా నెరవేరేలాగా నేను ఎప్పుడూ కూడా నీకు తోడుగా ఉంటాను. ఇది నా మాటగా గుర్తుపెట్టుకో. విన్నారు కదా, ఈరోజు చక్కని సందేశాన్ని సాయినాథుడు వినిపించారు. మరి ఈ సందేశం మనందరికీ కూడా నచ్చింది, గొప్ప నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించింది అని నచ్చింది అనుకున్న వాళ్ళు తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరి కొంతమందికి షేర్ చేసిన తర్వాత హైప్ అనే బటన్ వస్తుందండి. మీరు కనుక దాన్ని క్లిక్ చేస్తే మరికొంతమంది సాయి బిడ్డలకు షేర్ అవుతుంది, పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి. మరి మీ అందరూ కూడా నాకు సపోర్ట్గా నిలబడతారని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.